నమస్తే, welcome to our channel. నేను padmini. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే Padmini.
welcome to my home,
<laughs> Thank you.
please welcome.
Thank you. Thank you.
చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని మా ఇంట్లో చూడ్డానికి చూడడం అనేది.
<chuckles>
వీడియోస్ చేయటం కోసం ప్రత్యేకంగా redtv వ్యూవర్స్ కి మంచి మంచి సబ్జెక్ట్స్ చెప్పటం కోసం అంత దూరం నుంచి ఇక్కడ ఇక్కడ వరకు మా ఇంటి వరకు వచ్చారు. Thank you so very much.
హ్మ్. <chuckles>
Thank you.
ఇం- ఏం మాటలు లేవు. ఓన్లీ మాట్లాడుకోవడాలే ఉన్నాయి. <laughs>
సరే, ఏం మాట్లాడుకుందాం అయితే?
ఏం మాట్లాడుకుందాం చెప్పాలి.
బోల్డ్ అనే విషయాలు ఉన్నాయి.
భగవంతుడు ఇచ్చిన వరం గురించి మాట్లాడుకోవాలి.
తప్పకుండా తప్ప
భగవంతుడిని కనుక నమ్మితే ఉ, ఎప్పుడైతే ఆ జీవి కడుపును పడినప్పటి నుంచి భూమి మీద పడేదాకా ఎంత వెన్నంటే ఉంటాడు అనేది ఆ, ఈ ఉదంతమే మనకి చెప్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా
ఆ విషయం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా ఫస్ట్ దాని గురించి మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం. <laughs>
తప్పకుండా. మన సబ్స్క్రైబర్సే కాదు, వేదముద్ర న్యూమరాలజీ ఛానల్లో కూడా, అంటే స్రవంతి మేడం గారి ఛానల్లో కూడా అడుగుతున్నారు, padmini గారు ఏరి, సరే డెలివరీకి వెళ్ళారు అని చాలా మందికి తెలుసు, మరి ఎవరు పుట్టారు అని మేము కూడా చాలా సార్లు మాట్లాడుకోవడం జరిగింది.
హ్మ్. <laughs>
దీని గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం, ఎటకెలకు టైం వచ్చింది ఎలాబొరేటివ్ గా మాట్లాడటానికి.
<chuckles>
చాలా చాలా సంతోషం. డిసెంబర్లో నాకు డెలివరీ అవ్వడం జరిగింది.
హ్మ్.
స్వామి అనుగ్రహంతో బాబు పుట్టాడు.
హ్మ్. ఆ దత్తుడే పుట్టాడు.
దత్తుడు, ఎందుకంటే గురువారం పుట్టాడు, ఏకాదశి నాడు పుట్టాడు.
<laughs> ఆ! ఆ! మేము గాణగాపురం వెళ్ళినప్పుడు తన చేత దండం పెట్టించడం జరిగింది. అంటే సొంత ఇల్లు కావాలి అని.
అది ఇదే
అలాగే ఆహ్, <laughs> అలాగే ఆహ్, బాబు పుట్టాలంటే పాప పుట్టిన ప్రతి వాళ్ళకి కూడా ఫస్ట్ పాప ఉంటే గనుక బాబు పుట్టాలనే ఆశీర్వదిస్తాను నేను.
ఎవరైనా అనుకుంటారు కూడా.
ఆహ్, ఎవరికైనా కోరిక ఉంటుంది ఖచ్చితంగా. అంటే బాబు పుట్టాలని అనుకోవడము. కానీ తన మనసులో ఇల్లు కొనుక్కున్న తర్వాతే బాబు పుట్టాలి అనేది తన నీకు ఉండడం.
అసలు బాబు పుట్టడం అనేది, అసలు పిల్లలు అనేది ప్లాన్ లేదక్క, టు బి ఆనెస్ట్.
ఆ! ఆ!
ఎందుకంటే ఇల్లు అప్పుడే జస్ట్ గృహప్రవేశం అయ్యింది. సరే చెప్ చెప్దాం మన వాళ్ళకి కదా, గృహప్రవేశం ఇలా అయ్యింది, నా కడుపున పిల్లాడు పడ్డాడు.
ఆ! ఆ! అదే.
సో అసలు నాకు షాక్ అది. ఇది ఖచ్చితంగా భగవంతుడి అనుగ్రహమే ఇది.
అవును.
అంటే ఆయన అనుగ్రహించాలి అని డిసైడ్ అయ్యాడు కాబట్టి నేను ప్రెగ్నెంట్ అయ్యాను.
అవును.
బట్ నేను కన్ఫ్యూజన్లో ఉన్నా, ఏంటి ఇట్లా సడన్గా. ఎందుకంటే టు బి ఆనెస్ట్ ఈఎంఐలు కట్టాలి, బోల్డ్ అంతా ఉంటాయి కదా, ఇంకా రకరకాల ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్. అవునవును.
సో నాకు ఒక షాక్ అనమాట, ఏంటిది మనం ఎట్లా సర్వైవ్ చేయ చేయగలము ఈ సిచ్యువేషన్ని అనేసి.
హ్మ్. హ్మ్.
కానీ ఖచ్చితంగా మా అమ్మ ఇచ్చిన ధైర్యం అనుకోవచ్చు, దేవుడిచ్చిన ధైర్యం అనుకోవచ్చు.
హ్మ్.
డెఫినెట్గా ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోము, కానీ కన్ఫ్యూజన్ అయితే ఉంది, ఎలా చేయగలము అనే కన్ఫ్యూజన్ అయితే ఉంది.
హ్మ్. ఆ! హ్మ్.
సో మా అమ్మ <laughs> అలా వేరే ఏం ఆలోచించొద్దు, జస్ట్ గో ఫర్ it.
<laughs> ఆ! అదే.
వేరే ఆలోచన లేనప్పటికీ భయం అయితే ఉంది, తొంగి చూస్తుంది <laughs> ఇక్కడే ఉంది.
హ్మ్. <laughs>
బట్ ఇంకా సరే నారు పోసిన వాడు నీరు పోయడా అని చెప్పటం కానీ చెప్పటం కానీ ముందుకు వెళ్ళడం
హ్మ్. అవును. డెఫినెట్‌గా. హ్మ్. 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 ఇట్లా బ మ అంటే నేననేది బ అంటే ఇల్లు కట్టుకున్న తర్వాతనే రెండో వాళ్ళు ఉండాలి. సొంత ఇంట్లో పుట్టాలి అని నీ కోరిక గూడా భగవంతుడు తీర్చాడు చూడు.
హా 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 యా
అవునా కాదా? అట్లా మనం కరెక్ట్‌గా దండం పెట్టుకుంటే భగవంతుడు మన అమ్మ, నాన్న ఎలా అయితే మన మాట వింటారో, దేవుడు గూడా అలానే వింటాడు అని చెప్పడానికి ఇది ఖచ్చితమైన ఎగ్జాంపుల్ అని మనం చెప్పుకోవచ్చనమాట.
<laughs> దీనికి ఆ ఏకాదశి ఉపవాసాలు కూడా డెఫినెట్ గా చాలా చాలా దోహదపడ్డాయేమో అని అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే ఆ వంశోద్ధారకుడు ఎవరికైనా కావాలి కదా, ఉద్ధరించేవాడు ఒకడు ఉండాలి.
అవును. అవునవును.
<laughs> అయితే ఏకాదశిలో ఎటువంటి కోరిక లేకుండా ఏకాదశులు మరి మనం మాట్లాడుకుంటున్నాము, మరి నేనే ఉపవసించకపోతే నేను ఎలా చెప్తాను అనే తలంపు రావటం.
అవును.
ప్రతి ఏకాదశికి మీకు తెలుసు కదా ఉపవాసాలు చేసేదాన్ని.
హ్మ్. అవును. అవునవును.
సో వాడు ఏకాదశి నాడే పుట్టటం, <laughs> సఫల ఏకాదశి నాడు పుట్టాడు.
అవును. <chuckles> గురు ఆ! ఆ!
<laughs> దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
గురువారం. ఆ! గురువారము ఏకాదశి. ఆహ్, నాకు ఎందుకనో ఇంకా డెలివరీ అయిపోతుందన్నప్పుడు నాకు ముందు రోజు నీరసంగా అనిపించింది. ఆ రోజు నువ్వు మాట్లాడితే.
అవును, ఫోన్లో.
ఆ! ఫోన్‌లో. ఆహ్, చాలా నీరసంగా మాట్లాడిందేంటా అని అనుకున్నాను నేను. బట్ స్టిల్ మనం ఎన్నో అనుకుంటాం కదా! We have more other plans కానీ గాడ్స్ ప్లాన్.
But ఏకాదశుల గురించి ఒకసారి చెప్పండి అక్క.
ఆ! ఏకాదశి ఎప్పుడైనా గూడా మనం ఏదైనా కోరికతో చేస్తే గనక తప్పకుండా ఫలిస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే మీరు ఎన్నో ఆహ్, ఆహ్, నేను చాలా చదువుతూ ఉంటాను, మీకు తెలుసు కదా! చాలా మంది చెప్పే విషయం ఏంటి అనంటే ప్రకృతిలో డివినిటీ చాలా ఉంటుందంట ఏకాదశికి. అలానే మనం నంబర్ వైస్ చూసుకున్నా కూడా number eleven day of the తిథీస్ అన్నమాట.
Angel number?
అంటే చాలా పవర్‌ఫుల్ నంబర్ అని అనుకోవచ్చు లెవెన్ అనేది. అయితే ఇంకోటి కూడా ఏంటి అనంటే మనం ఉపవసించాలి ఎందుకు అనంటే కనుక ఆ అరుగుదల కొంచెం తక్కువగా ఉంటుందంట. మిగతా అన్ని రోజుల్లో కంటే కూడా ఏకాదశి నాడు తినేది పచనం అవ్వడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది అనేది ఆహ్, చెప్తారనమాట.
అవును,
సో, ఆహ్, క్లెన్స్ చేస్తుంది బాడీ కూడా, తినకుండా ఉంటే గనక క్లెన్స్ చేసుకుంటుంది.
క్లెన్స్ చేస్తుంది బాడీని కూడా ఆబ్వియస్ గా ఉపవసిస్తే.
పళ్ళు తినాలి అని చెప్పడము. అలాగే ఎప్పుడు కూడా ఒక డిసిప్లిన్‌కి అనేది అలవాటు పడతాం. అంటే నెలలో రెండు రోజులు ఉపవసించడము అనంటే బాడీ క్లెన్స్ అవుతుంది ఒకటి. అలాగే మనం తినాలి అని అనుకున్నప్పుడు అవతల వాళ్ళకి దానం చేసే తినాలి అనేది కూడా.
ద్వాదశి నాడు.
ఆ! ద్వాదశి నాడు. అంటే దైనందిన జీవితంలో మనం ఒక డిసిప్లిన్‌కి, క్రమశిక్షణకి అనేది అలవాటు పడతాము అనేది కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఏకాదశికి కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు యుధిష్ఠిరుడికి అని చెప్తూ ఉంటాం. అటు యుధిష్ఠిరుడికి తెలియదని కాదు, కానీ పరమాత్మే స్వయంగా ఆహ్, చెప్పాడు అని అంటే పాటించమనే కాబట్టి అర్థము.
యా,
అది ఖచ్చితంగా మనం పాటించాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఖచ్చితంగా అలా పాటిస్తే
పాటిస్తే ఫలితం.
<laughs>
ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు, మనకి ఏది కావాలో అది వచ్చేస్తుంది అనటానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ రుజువు.
వచ్చేస్తుంది. అవును.
అందుకే మొత్తుకుంటూ ఉంటాను మన గెస్ట్లందరితో కూడా, మీకు ఏంటండి ఏకాదశి పిచ్చి అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. హ్మ్. ఆ! <chuckles>
లేదండి చెప్పాలండి, ఆ చాలా ఆనందంగా కూడా ఉంటుంది ఏకాదశి నాడు ఉపవసిస్తే, ఆకలి వేయకపోవటం, ఇంకా ఎనర్జెటిక్ గా ఉండటం.
ఆ! అవును. హ్మ్.
ఇన్ఫాక్ట్
మీరు చూడండి ఎంతో మంది చెప్తూ ఉంటారు కదా! అందరూ చెప్తూ ఉంటారు. కానీ ఎవరైతే చెప్పారో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొత్త పాయింట్ చెప్తూ ఉంటారు.
yeah yeah hundred percent.
And ఇది మ్యాచ్ అవుతుంది. ఎ- అక్కడ ఉపవాసం అనేది సేమ్ కావచ్చు, పారణ సమయం అనేది సేమ్ కావచ్చు, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాప్ ఆ టాపిక్ మీద అయినా కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొత్త విషయాన్ని చెప్తారు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అట్లాగే ఇంతమంది ఇన్ని విషయాలు చెప్తూ అన్ని ఏకాదశులను పాటిస్తూ అన్ని కడుపుని పడి కడుపులో ఉండి చక్కగా అన్ని విన్నాడు.
తొమ్మిది నెలల పాటు విన్నాడు.
<laughs> అన్ని విని ఓహో తిథులన్నిటికంటే కూడా ఏకాదశి చాలా ఇంపార్టెంట్ అని ఏకాదశి నాడు పుట్టాడని కూడా.
అండ్ ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు మనకి నాకు సిజేరియన్ ఆబ్వియస్ గా ఫస్ట్ సిజేరియన్ అయింది కాబట్టి సెకండ్ కూడా, అండ్ బేబీ కూడా అడ్డంగా ఉండింది.
ఉమ్, ఉమ్,
నా జర్నీ చెప్పేస్తాను, అడ్డంగానే ఉంది కాబట్టి ఆబ్వియస్ గా సిజేరియనే చేయాలి. సో ఏ ఎవరైనా ఏ తల్లైనా అనుకుంటుంది కదా మంచి ముహూర్తంలో పిల్లలు పుట్టాలి, ఏ విషయమైనా మనకి జరుగుతుంటే అది మంచి టైంలో జరగాలని ఎవరు అనుకోరు.
అవును. అవును. అవును.
అలాగే నేను కూడా గురువు గారిని విశ్వనాథ్ ప్రసాద్ గారు ఆయన ముహూర్తం పెట్టడం జరిగింది. పాపకు కూడా అలాగే ముహూర్తం పెట్టారు. పాపకు మాత్రం ఎగ్జాక్ట్ గా ఎలా ముహూర్తం పెట్టారో అలాగే జరిగింది. వీడికి కూడా ముహూర్తం పెట్టారు, పెడుతూ చెప్పారు ఖచ్చితంగా ఈ ముహూర్తంలో అవ్వదు, ఇది మీకు ఆల్ ఆఫ్ సడన్ అయిపోతుంది డెలివరీ అని చెప్పారు.
ఆ,
అయినప్పటికీ మనం అనుకుంటాం కదా మంచి టైం ఉండాలి అని.
అవును.
సో ముహూర్తం పెట్టడం, సో ఆ అనుకోకుండానే పెయిన్స్ రావటం, అది ఏకాదశి నాడే స్టార్ట్ అవ్వటం, ఇదంతా జరిగిపోయింది అనమాట.
ఉమ్, ఉమ్, అవును.
సో అసలు ఏకాదశి ఇంక నేను చెప్పలేను మాటల్లో.
<laughs> అవును. మీరు చూస్తే గనక గాణగాపురంలో కూడా స్వామిని ఎంత బాగా అలంకరిస్తారో పల్లకి సేవకి అని అంటే గనక ఆ విష్ణుమూర్తి స్వయంగా వచ్చాడా అని అనిపిస్తుంది అనమాట. అంత బాగా అలంకరిస్తారు. చక్కగా నీలం రంగులో స్వామిని చక్కగా కూర్చోపెట్టేస్తారు ఏకాదశి నాడు.
ఏకాదశి నాడా? ఓకే ఓకే.
అలా ఆ, చాలా బాగా అలంకరిస్తారు.
అవును,
చాలా బాగుంటారు స్వామి, భలే అందంగా ఉంటారు ఆ రోజున.
అక్కడ వెనకాల రాముడికి ఏ కలర్ లో ఉన్నాడో ఆ కలర్ లోనే ఉంటాడు కదా.
అవును, బ్లూ కలర్ లోనే ఉం- ఉంటారు.
అవును అవును స్వామివారు.
చాలా బాగా అలంకరిస్తారు. ఆ ఎవరైనా సరే ఏకాదశి నాడు గనక గాణగాపురంలో స్వామిని దర్శించుకుంటే ఎలాంటి బాధలైనా కూడా తొలగిపోతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
రైట్.
అది.
అయితే బాబు పుట్టడం అనే విషయంలో బాబు కావాలి అని డెఫినెట్ గా అనుకుంటారు. ఒక పాప ఉండి అసలు పాపలు వద్దు అనుకో అనుకోవటం తప్పు, కానీ బాబు కావాలి అనుకోవడంలో తప్పు లేదు.
ఉమ్.
అయితే బాబు పుట్టాలి అనే ఆకాంక్ష ఉంటే కనుక డెఫినెట్ గా నాకు ఫణిభాస్కర్ శర్మ గారు, నిట్టల ఫణిభాస్కర్ శర్మ గారు చెప్పారు, సిక్స్త్ మంత్ లో అలాగే నైన్త్ మంత్ లో ఆ సుందరకాండ పారాయణం చేయండి.
ఉమ్. ఉమ్.
ఒకవేళ చదవలేని వాళ్ళు వినొచ్చు, చాగంటి కోటేశ్వరరావు గారిది యూట్యూబ్ లో అవైలబుల్ గా ఉంది.
అవును. ఉమ్.
సో అలా సిక్స్త్ మంత్ లోను నైన్త్ మంత్ లోను నేను విన్నాను.
అవును. ఆ,
బాబాయ్ పుట్టాడు. నాకనే కాదు మా చెల్లెలు కూడా నాతో పాటే కన్సీవ్ అయింది, అంటే మా పెద్దమ్మ గారి కూతురు.
ఆ,
దానికి కూడా నేను చెప్పాను.
ఆ,
ఆ, గాయత్రి నువ్వు సిక్స్త్ మంత్ లోను నైన్త్ మంత్ లోను ఖచ్చితంగా పారాయణ చేయి, ఖచ్చితంగా బాబు పుడతాడు. దానికి కూడా బాబే పుట్టాడు. దానికి ఏకాదశి నాడే పుట్టాడు, మొన్ననే,
<laughs>
మొన్న నైన్త్.
అవును.
యా
ఆ! కృష్ణ పరమాత్ముడు ఆ తిథి గురించి ప్రాశస్త్యం గురించి చెప్పడము. అలా రాముల వారు అంటే ఆయనే కదా, ఇంకా రాముడే కృష్ణుడు, కృష్ణుడే రాముడు.
ఆహా కృష్ణుడే రాముడు.
మరి ఏకాదశి నాడు పుట్టక ఏం చేస్తాడు? ఎందుకనంటే ఆంజనేయ స్వామి కదా, <chuckles> స్వామికి ఇష్టమైన తిథిలో పుట్టాలని ఆయనే డిసైడ్ అవుతాడు.
ఎగ్జాక్ట్లీ.
తప్పకుండా తప్పకుండా ఏదైనా మనం గనక నమ్మకంతో చేస్తే padmini అది తప్పకుండా అవుతుంది. దాని ఫ్రూట్స్ కూడా ఎట్లా ఉంటాయి అని అంటే, మనము ఏదన్నా ఒక మామిడి పండుని ఇష్టంగా తినాలని అనుకున్నాం అనుకో, అరే లాస్ట్ టైం నేను మర్చిపోయాను అక్కడ తెచ్చుకొని తినాలి అని అనుకున్నాం. తిన్నప్పుడు మధురంగా ఎంత తీయగా ఉందనుకున్నా అసలు ఇంకోటి లేదు కానీ నీకు ఇయ్యాలని ఉండింది నాకు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. అలానే మనం ఏదైనా ఖచ్చితంగా దండం పెట్టుకుని భగవంతుడు ఇచ్చిన వరం ఏదైతే ఉంటుందో దాన్ని పది మందికి చెప్పాలి అనే తత్వంతో కూడిందిగా ఉంటుందన్నమాట అవుట్పుట్. సో తప్పకుండా మీరు అందరూ కూడా మీకు అనుకున్న దండం పెట్టుకొని, అయ్యో ఇది ఏదో చెప్తే మనకి మళ్ళీ మంచి జరగదేమో, వాళ్ళ నెగిటివిటీ మనకు వస్తుందేమో, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా మనం మానేసుకోవాలన్నమాట. మానేసుకొని ఎవరన్నా ఏదైనా కష్టంలో ఉంటే తప్పకుండా చెప్పాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
Right,
చెప్తే ఆ పని తప్పకుండా అవుతుంది. వాళ్ళు గుర్తు చేసుకున్నప్పుడల్లా మన మంచే కదా వాళ్ళు కూడా కోరుకుంటారు.
correct. On this note అక్క, అన్ప్లాన్డ్ గా వచ్చేటటువంటి బేబీస్ చాలా ఏంజల్సే పంపిస్తాయి ఆ బేబీస్ ని అని నేను చదవడం జరిగింది, చూసాను కూడా చాలా వీడియోస్ లో.
అవును. అవును.
అన్ప్లాన్డ్ గా అంటే ఆ పెళ్ళైన వెంటనే కూడా వెంటనే కన్సీవ్ అవుతూ ఉంటారు. It's a blessing, true blessing, and చాలా హెల్దీగా ఉన్నారని అర్థం.
అవును. అవును. అవును.
కొన్ని కొన్ని ఈక్వేషన్స్ ని మనసులో పెట్టుకున్నాం, లేకపోతే రకరకాల సందర్భాలు మనం దాన్ని జడ్జ్ చేయ నేనేం జడ్జ్ చేయట్లేదు కానీ రకరకాల సందర్భాల్లో వద్దని అనుకోవటం లాంటివి చేస్తుంటారు. ఇట్లా అన్ప్లాన్డ్ గా ప్రెగ్నెన్సీ కనుక వచ్చేస్తే దాన్ని ఎట్లా చూడాలి, ఎలా సర్వైవ్ చేసుకోవాలి, ఆ సిచ్యువేషన్ ఎట్లా సర్వైవ్ చేయాలి?
నేను నీకు ఒకటి చెప్తాను, మా జీవితంలో జరిగింది. నేను పుట్టిన రెండేళ్లకు మా చెల్లెలు పుట్టింది. మా చెల్లెలు పుట్టినప్పుడు మా నాన్నగారికి ప్రమోషన్ వచ్చింది. అయితే ప్రమోషన్ వచ్చింది, అంత బాగానే ఉంది. మేము అసలు ముందుకెళ్తామా, ఇల్లు కట్టుకుంటామా, అందరికీ క్వశ్చన్ మార్క్స్ అన్నమాట చుట్టాల్లో. ఏదో నడిచిపోతుంది. గవర్నమెంట్ జాబ్ మా నాన్నగారికి, అయినా ఎందుకు అట్లా చిన్నగా చూసేవారని నాకైతే తెలియదు, కానీ సంపాదన సరిపోదు అనే ఫీలింగ్లో ఉండేవాళ్ళట అందరూ కూడాను. అంటే మా నాన్నగారు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నారు సైడ్. చేద్దాం అనుకున్న తర్వాత మా చెల్లెలు టూ ఇయర్స్ బేబీ అప్పుడు మా నాన్నగారు చాలా పెద్ద డెసిషన్ తీసుకొని సౌదీకి వెళ్ళిపోయారు. అక్కడ జాబ్ సంపాదించుకున్నారు, వెళ్ళిపోయారు. ఎయిటీ ఫోర్కి మేము ఇంట్లో గృహప్రవేశం చేసేసాం. మా ఇల్లు గృహప్రవేశం అయిపోయింది. అంటే ఏంటి, భగవంతుడు అనుకోకుండా ఇచ్చిన దాన్ని తప్పకుండా అంతే అట్లా అంటే మా అన్ప్లాన్డ్ అసలు అంతే <laughs> అంతే.
Was she unplanned baby? Okay okay. అన్ప్లాన్ బేబీ. లక్ష్మి లక్ష్మి అయితే శ్రీలక్ష్మి కదా.
మా నాన్నగారు పిల్లలు పుట్టకుండా మా నాన్నగారు చేయించుకున్నారు ఫ్యామిలీ ప్లాన్.
ఆపరేషన్ చేయించుకున్నా.
మా అమ్మ బాగా ఏడ్చిందట. అంటే మూడో వాళ్ళని చూసేవాళ్ళం కదంటే మరి పాప పుడితే ఏం చేస్తాం మళ్ళీ, అట్లా అని అనుకోవద్దు, వీళ్ళు వీళ్ళే మనకి బాబైనా పాపైనా, వచ్చే అల్లుళ్ళే మన కొడుకులు అని ఆ రోజే చెప్పారట మా నాన్నగారు.
బాబు ఉంటాడు,
అంటే ఎందుకు చెప్తున్నాను అని అంటే, మా చెల్లెలు మా మేము మామూలుగా ఒక ఫార్టీ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తూ ఉంటే వన్ ట్వంటీ కిలోమీటర్స్లో తీసుకొని వెళ్ళి మా నాన్నగారు డెస్టినేషన్లో కూర్చోబెట్టి
సెటిల్ చేసేది. సో అట్లా బ్లెస్సింగ్ అవుతారు unplanned babies.
బ్లెస్సింగ్ తప్పకుండా ఉంటుంది. వాళ్ళు ఏం అడిగి తెచ్చుకుంటున్నారు భగవంతుడిని అనేది మనకు తెలియదు padmini. తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ బాగుంటుంది. నేను చాలా మందిని వద్దు అనుకున్న వాళ్ళని ఈ మధ్య కాలంలో నేను చూస్తుంటే చాలా మంది, నేను నీకు చెప్పాను కదా దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం ఆకాశిక్ రికార్డ్స్ గురించి.
Sure sure.
నేను చూస్తే నేను వాళ్ళని అడగడం, మీరేమైనా అబార్షన్ ఏమన్నా అయిందా అంటే అవును అనడం, మీరు కావాలని చేయించుకున్నారా, లేదు అంటే కనుక అనుకోకుండా అయిందా అంటే మేము అప్పుడున్న పరిస్థితులు కావాలనే చేయించుకున్నామండి అనడం. ఇప్పుడు ఫినాన్షియల్గా బాగున్నా కూడా వాళ్ళకి ఆరోగ్యాలు బాగా బాగుకుండా ఉండలేకపోవడం, సడన్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం అనేది లింక్ నేను చూస్తున్నాను తప్పకుండా చూస్తున్నాను.
సో అబార్ట్ ఎటువంటి పరిస్థితుల్లో
ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయించకండి. అది అసలు ఫస్ట్ అబార్ట్ అబార్షన్ కావాలని చేయించుకుంటే ఎలా చేస్తారో ఒకసారి డాక్టర్ గారిని అడగండి.
వెరీ పెయిన్ఫుల్ కదా, ఒక్కొక్క పార్ట్ పీకే ఒక్కొక్క పార్ట్ తీసేస్తారు అని విన్నా.
అసలు మీరు ఎలా చేస్తారు అనేది అడగండి. అసలు మనం చెప్పాల్సింది లేదు, మీరు మీరు వినండి, మీరు కళ్ళారా చదవండి, గూగుల్లో చూడండి, లేకపోతే డాక్టర్ని అడగండి. అప్పుడు వద్దు బాబోయ్ అలాంటి పాపం చేసే కంటే కూడా వాళ్ళని కని ఎలాగో అలాగా పెంచుకుందాము అనేది మీకే ఐడియా వస్తుందన్నమాట. ఎందుకు అని అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు చూస్తే కనుక, శాస్త్రంలో చూస్తే కనుక ఎక్కడా కూడా భ్రూణ హత్యకి పరిహారం అనేది లేదు, సరైన పరిహారం అనేది లేదు.
లేదు.
నేను మొన్న ఈ మధ్య వెతికి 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 శ్రీ విద్యోపాసకులను అడిగి ఏదైనా తెలుసుకున్నా కూడా దాని బహిర్గతం నేను చేయదలుచుకోలేదు. ఎందుకు అని అంటే కనుక ఆహా ఆ పరిహారం ఉంది కదా మనం చేసుకుని ఆ పరిహారం చేసుకుందాంలే అని కూడా థాట్ రావచ్చు. అంటే పడలేక, బాధ పడలేక. ఇప్పుడు ఒకళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళకి సరైన భోజనం పెట్టలేకపోతున్నాము, ఇంకోళ్ళకి ఎలా పెడతాము అని అంటే అది ముందే ప్లాన్ చేసుకోండి, రాకుండానే ప్లాన్ చేసుకోండి.
యా, వస్తే మటుకు
కానీ వస్తే మటుకు ఎటువంటి పరిస్థితుల్లోనూ దాన్ని వదులుకోవద్దు, అది వరంగానే భావించండి అని ఖచ్చితంగా చెప్పవచ్చు.
అద్భుతం అక్క. ఈ సందర్భంలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని తెలిసిన తర్వాత మన గెస్ట్లు అందరూ కూడా మీతో మొదలుకొని అందరూ, జయశంకర్ సుస్లా గారు, జయప్రద గారు, విక్రమాదిత్య గారు, ఆ, లతాక్క, ఆ, అందరూ కూడా ఖచ్చితంగా మీకు బాబే పుట్టాలి, సన్నిధానం లక్ష్మీ విశ్వనాథ్ గారు, మన విశ్వనాథ్ ప్రసాద్ గారు, అందరూ బాబే పుడతాడు అని చెప్పి అందరూ ఆశీర్వదించడం. ఆశీర్వాదాలు మరి ఊరికే పోతాయా?
మరి ఎందుకు <laughs>
బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఊరికే పోవు అండ్ హార్ట్ఫుల్ గా కోరుకుని ఖచ్చితంగా
అవునవును. అవునవును. డెఫినెట్‌గా. ఒక పాప ఉన్నప్పుడు బాబు ఉండాలి అని అనుకోవడం చాలా న్యాయమైన కోరిక.
<laughs>
ఆహ్, అందరు అందరికీ కూడా ఫ్యామిలీ అనేది ఫుల్‌ఫిల్‌గా ఆ హమ్మయ్య! అన్నట్టుగా ఉంటుందనేది నాకనిపిస్తుంది.
యా, సో అందరు గెస్ట్లు మురళీధర్ శర్మ గారు కానీ అందరూ ఎవ్రీబడి, నిట్టల ఫణి భాస్కర్ గారు అందరూ ఇట్లా బ్లెస్ చేశారు.
<chuckles> హ్మ్.
మీ బ్లెస్సింగ్స్ ఊరికే పోలేదు. పండంటి మగబిడ్డ <laughs> ఖచ్చితంగా నాకు కలిగాడు.
ఆ!
అయితే ఆన్ this note అక్క, ప్రెగ్నెన్సీ రావట్లేదు, మేము హెల్దీగానే ఉన్నాం అని అంటున్నారు, అన్ని బాగానే ఉన్నాయి, మాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఒకవేళ వచ్చినా నిలబడట్లేదు అనుకునే వాళ్ళు ఎటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు?
ఇది మనం ఒక ఎపిసోడ్ చేద్దాం padmini. అండ్ మోర్ ఓవర్ ఎవరన్నా గనక మీరు చాలా పెద్ద పెద్ద ఆహ్, వాటికి వెళ్తున్నాము అని అనుకుంటే గనక ఆ!
అంటే ఐవీఎఫ్ సెంటర్స్ లాంటివా?
ఆ! వెళ్తున్నాము అనుకుంటే నా నాకొక త్రీ మంత్స్ టైమ్ ఇవ్వండి. నేనిచ్చే రెమెడీస్‌కి. మీ మీ డేట్స్ ఆఫ్ బర్త్ చూసి అక్కడ ఏం ప్రాబ్లమ్ ఉంది, ఏంటనేది చూసి, దానికి సంబంధించిన క్రిస్టల్స్ కానివ్వండి, ఫోటోథెరపీ కానివ్వండి, కలర్ థెరపీ కానివ్వండి, ఇవన్నీ నేను చేస్తాను. ఒక్క త్రీ మంత్స్ టైమ్ ఇవ్వండి. ఆహ్, చాలా మందికి ఇప్పుడు యూఎస్, యూకే, ఆస్ట్రేలియా వాళ్ళు కూడా నాకు కాల్ చేయడము, వాళ్ళకి నేను ఫోటోథెరపీస్ అవన్నీ ఇవ్వడం జరిగింది. ఆహ్, మీకు ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ మీరు బిడ్డను కనేదాకా మన జర్నీ ఉంటుంది. ఏదో మీకు చెప్పేసాను అయిపోయింది అన్నట్టుగా కాకుండా, మీకు ఏ చిన్న ప్రాబ్లమ్ వచ్చినా కూడా నేను వెంటనే అందుబాటులో ఉంటాను.
రైట్,
ఒక ఫోన్ కాల్ అవేలో తప్పకుండా చేయడం జరుగుతుంది. తప్పకుండా కాంటాక్ట్ చేయండి.
తప్పకుండా.
హ్మ్.
రైట్ అక్క, చాలా చాలా సంతోషం.
<giggles>
సో ఈ టాపిక్ ఎప్పుడెప్పుడు మాట్లాడతామా, ఎప్పుడెప్పుడు మన వాళ్ళకి చెప్తామా అని. సో మన వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ కానీ చాలా మంది విష్ చేశారు, బాగుండాలి, బేబీ బాయ్ పుట్టాలని చాలా మంది కమెంట్స్ రూపంలో కూడా తెలియజేశారు.
హ్మ్.
మీ విషెస్ అన్ని కూడా ఫలించాయి. నా పట్ల ఇంత ప్రేమను చూపించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you so very much. బాబు పేరేంటి అని ఖచ్చితంగా మీరు కమెంట్స్ లో పెడతారు. ఇంకా బాబు పేరు పెట్టలేదు, ఐదో నెలలో పెడతాను, <laughs> ఇంకొక రెండు నెలలు టైం ఉంది.
<laughs>
<laughs> సో అప్పుడు మళ్ళీ ఏం పేరు పెట్టాను ఏంటి అనేది మళ్ళీ ఖచ్చితంగా వీడియో చేసి పెడతాము. అలాగే ఇకపై వీడియోస్ కూడా ఉంటాయి, స్రవంతి మేడం వీడియోస్ కంటిన్యూస్ గా మీరు చూడొచ్చు. చిన్న గ్యాప్ వచ్చింది, after a short break boss is back.
<laughs> Mummy returns.
<laughs> మిమ్మల్ని నేను బాస్ అంటే మీరు నన్ను మమ్మీ అంటారా?
<laughs> అదేదో పా మమ్మీ అని లేదు. అది దాన్నేమంటారు?
Devil is back, devil is back,
పాటొస్తుంది గదా! ఆహా! మూవీలా ఆ మూవీలో ఆ అమ్మాయి ఇంట్లో లేదు అనంటే వస్తుంది గదా!
mummy returns, mummy returns.
Mummy returns. అసలు నిజంగా నేను ఎన్నో రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నాను. ఆ డైరెక్టర్‌కి మాత్రం హ్యాట్స్ ఆఫ్. మా అమ్మ గుర్తుకొచ్చింది నిజంగా.
Trivikram,
మా అమ్మ వచ్చేస్తుంది సందు చివర అంటే, మేము బుక్కులన్నీ తెరిచేసుకొని, కాళ్ళు చేతులు కడిగేసుకొని, మా అమ్మమ్మ కూడా భయపడేది మా అమ్మకి. అమ్మో! పిల్లల్ని బయటికి పంపించావా అని మీ అమ్మ చంపేస్తుంది. ఇంట్లో కూర్చొని చదివించానని చెప్తానని చెప్పి, అసలు మ మళ్ళీ మా అమ్మే వచ్చేస్తుందా అన్నంత భయమేస్తుందన్నమాట అది చూస్తూ ఉంటే.
నీకు అలాగే
అట్లా mummy returns.
Mummy returns.
<laughs>
రైట్ అక్క, thank you so very much. ఇంకా చాలా చాలా బ్యూటిఫుల్ టాపిక్స్ ఉన్నాయి ఇవాళ మ- మేము ప్లాన్ చేసుకున్నవి.
హ్మ్.
ఆకాశిక్ రికార్డ్స్ అని ఒక మంచి కాన్సెప్ట్ ని మన వాళ్ళ కోసం అని చెప్పే అక్క ప్రిపేర్ చేసుకుని వచ్చారు. వాటి గురించి వీడియోస్ రాబోతున్నాయి. అలాగే ప్రెగ్నెన్సీ విషయం గురించి కూడా ఒక వీడియో, స్పెషల్ వీడియో ఒకటి చేయబోతున్నాము. అది ఫ్యూచర్ వీడియోస్ లో వస్తే ఖచ్చితంగా.